ఆదివాసీల ఆత్మబంధువు గుమ్మడి నరసయ్య. ఇప్పుడు గుమ్మడి నరసయ్య గురించి ఒకసారి తెలుసుకుందారు. ఇతని వయసు డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు, కానీ యాభై సంవత్సరాల రాజకీయ జీవితం అయింది. ఇతను అయితే ఉండేందుకు ఇల్లు లేని సగటు మనిషి ఈయన అనమాట. తన సొ పల్లె ప్రజలున్న ఇల్లు అందే ఆయన సొంత ఇల్లు. అంటే యాభై సంవత్సరాల వయసు నుంచి రాజకీయాలు చేస్తున్నారు, డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది. ఇల్లు అందే ఆయన ఇల్లు అనమాట. సగటు మనిషి అయినా తన ప్రజలున్న ఇల్లు అందే అతని ఇల్లు అనమాట. ఐదు సార్లు అసెంబ్లీకి సభ్యత్వం, అవినీతి మకిలి అంటే అరుదైన వ్యక్తి అనమాట. ఐదు సార్లు అసెంబ్లీకి సభ్యత్వం కూడా వచ్చింది. వెరసి ఆయన పేరు గుమ్మడి నరసయ్య అనమాట. డెబ్బై సంవత్సరాల క్రితం ఖమ్మం జిల్లా ఇల్లెందుల తాలూకా టేకులగూడెంలోని పేద ఆదివాసీ అంటే కోయి కుటుంబంలోని చుక్కయ్య లక్ష్మయ్య దంపతులకు నరసయ్య జన్మించారనమాట. ఐదో తరగతిలోనే ఆయన చదువు ఆగిపోయింది. తర్వాత తల్లిదండ్రులు వెంట కొంతకాలం వ్యవసాయం చేసి ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వామపక్ష రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆదివాసుల సమస్యలపై పోరాడుతున్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రటిక్ పట్ల అక ప్రభావితులై ఆ పార్టీ కార్యకలాపాలు చురుగ్గా పాల్గొన్నారన్నమాట. ఆదివాసీ హక్కులు ప హక్కుల కోసం పంటలకు గిట్టుబాటు ధరలు కావాలని, తూనికా రేట్లు పెరగాలని, కూలీ రేట్లు పెంచాలని, జీతగాళ్ళ జీతాల పెంపుకి పోరాడి సాధించారన్నమాట. అటవీ భూములకు సాగు చేయడానికి ప్రజలందరినీ సమాయత్తం చేసి ముందుకు కదిలారన్నమాట. రైతు సమస్యలపై పోరాటాలు చేసేవారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉసిరికాయలపల్లి నుంచి గుమ్మడి నరసయ్య సర్పంచ్గా విజయం సాధించారు. ఉసిరికాయలపల్లి నుంచి సర్పంచ్గా విజయం సాధించారు అన్నమాట పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లో. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రాటిక్ పార్టీ తరఫున ఇల్లెందుల నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులోని ఇల్లెందుల నుంచి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రాటిక్ పార్టీ తరఫున ఇల్లెందుల నుంచి పోటీ చేసి స్వతంత్రంగా గెలిచారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆగస్టు సంక్షోభం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జరిగిన ఎన్నికల్లో కూడా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని సాధించారన్నమాట. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గెలిచారు, ఎనభై మూడులో గెలిచారు, ఎనభై తొమ్మిదిలో కూడా గెలిచారన్నమాట. సైకిల్ పైన తిరుగుతూ ఆయన ప్రజలను ఓట్లు అడిగేవారు అనమాట. ఎన్నికల గుర్తుకు ఉన్న పార్టీ కాదు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. కానీ ప్రతిసారి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో బరిలో దిగారన్నమాట. అంటే ప్రతిసారి ఆయన ఎన్నికల గుర్తు మారుతూ ఉండేదన్నమాట. గుమ్మడి నరసయ్య ప్రజలకు అభ్యర్థి అభ్యర్థిగా కంటే ఆదివాసిగానే బాగా పరిచయం. అందుకే ఆయన ప్రతిసారి గెలుస్తూనే ఉండేవాడు అనమాట. ఖమ్మం జిల్లా ఇల్లెందుల మొదటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీలకు గట్టి పట్టున్న ప్రాంతం. సమస్యల పరిష్కారంతో ప్రజలకు చేరువై సిపిఐ సిపిఎంల ఆధిపత్యానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ గండి కొట్టింది. దాని ఫలితమే గుమ్మడి నరసయ్య వరుస విజయాలు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు కొద్దిపాటి తేడాతో సిపిఐ అభ్యర్థి ఊకే అబ్బయ్య చేతిలో ఓడిపోయిన నరసయ్య, అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే సిపిఐ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు, ఊకే అబ్బయ్య చేతిలో ఓడిపోయారు అనమాట. తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిపై గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిపై కూడా గెలుపొంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఐదు సార్లు అసెంబ్లీకి ఎన్నికైన రికార్డు సొంతం చేసుకున్నారన్నమాట. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో గెలిచారు, ఎనభై ఐదులో గెలిచారు, ఎనభై తొమ్మిదిలో గెలిచారు. ఆ తర్వాత తొంభై నాలుగులో ఓడిపోయారు, కానీ మళ్ళీ తొంభై తొమ్మిదిలో గెలిచారు కాంగ్రెస్పై. అలాగే రెండు వేల నాలుగులో తెలుగుదేశంపై గెలిచారన్నమాట. ఇలాగా ఇతను ఐదు సార్లు ఎమ్మెల్యే కింద గెలిచారన్నమాట. గడిచిన యాభై సంవత్సరాల తెలంగాణ ప్రభావితం చేసిన కాంగ్రెస్, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు, తెలుగుదేశము, తెలంగాణ రాష్ట్ర సమితి ఇలా ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా గుమ్మడి నరసయ్య ఇల్లెందులో ఒక ఆదివాసీ నాయకుడిగా, ప్రజానాయకుడిగా, ప్రజల మనిషిగా నిలదొక్కునే ఉన్నాడు. అందుకు కారణం నీతి నిజాయితీలతో అవినీతి అందనంత దూరంలో నడు ఆయన ప్రయాణించడమే. అయితే రెండు వేల తొమ్మిదిలో నుంచి ఆయనకి ఎన్నికల రాజకీయాలు ఎదురు దెబ్బలు మొదలయ్యాయన్నమాట. రెండు వేల తొమ్మిది నుంచి ఇందుకు వ్యాపార రాజకీయ పార్టీల కుట్ర అని ఆయన అంటుంటారు. వరుస గెలుపులతో సాగిపోతున్న గుమ్మడి నరసయ్య నిలువరించడానికి బూర్జువా రాజకీయ పార్టీలు ఇల్లెందు నియోజకవర్గాన్ని మూడు ముక్కలు చేసి కుట్ర పన్నాయని ఆయన చెప్తుంటారు. ఇందులోని ఇల్లెందులోని సిపిఐఎంఎల్ పార్టీకి పట్టున్న రెండు మండలాలను, అంటే వైరా మండలం, పెనుబాక నియోజకవర్గాలుగా మార్చి పెన్ వైరా పెనుబాక అనే నియోజకవర్గం మార్చి ఆ పార్టీని బలహీనపరిచారని, ఇందుకు బూర్జువా పార్టీలతో ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చేతులు కలిపాయని గుమ్మడి నరసయ్య అంటుంటారు అనమాట. దీంతో గుమ్మడి నరసయ్య రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వరుసగా ఓటమి చవిచూశారు. అయితే ఆయన ప్రజా జీవితాన్ని మాత్రం దూరం కాలేదు. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏడు పదుల వయసులో కూడా ఎదిరించి పోరాటం చేస్తున్నమాట. సింగరేణి బొగ్గుగా ఉన్న భూ నిర్వాసితుల కోసం, ఆదివాసీ హక్కుల కోసం దెందుఆకు సేకరించే వారి మద్దతుగా ఆయన కృషి ఎనలేనిది. ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన తనదైన పాత్ర పోషించారు. నిరంతరం ఇల్లెందు ప్రజల గొంతుకగా నిస్వార్థ సేవ చేస్తూ గుమ్మడి నరసయ్య విస్తృ విస్తృతమైన ఖ్యాతి పొందారు. హైదరాబాద్ మహానగరంలో ఎమ్మెల్యే కోట కింద తనకు ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి స్థలాన్ని పార్టీ కార్యాలయం నిర్మాణం కోసం విరాళంగా ఇచ్చారు. తన కోసం నివసించడానికి నీడైనా లేకుండా అతి సాధారణంగా జీవిస్తున్న గుమ్మడి నరసయ్య గుమ్మన జీవితం పరమేశ్వర హివరాలయ అనే దర్శకుడు బయోపిక్ కూడా రూపొందిస్తున్నారు అనమాట. అంటే ఇతనికి ఎమ్మెల్యే నగరంలో ఎమ్మెల్యే కోటా కింద అతనికి ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి స్థలాన్ని కూడా ఈ సి పార్టీ కార్యాలయానికి నిర్మాణం కూడా విరాళంగా ఇచ్చారన్నమాట. ఈయన అంత గొప్ప వ్యక్తి. గుమ్మని తన జీవితంపై పరమేశ్వర హి హివరాలయ అనే దర్శకుడు బయోపిక్ రూపిస్తున్నాడు. ఆదివాసుల ఆత్మబంధువు, నిరంతరం ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన నిరాడంబరుడైన నరసయ్య వర్ధమాన కాలంలో ఆదర్శాలకు ఆచరణలో చూపి నిక్కచ్చిపోయిన మనిషి. సమకాలీన రాజకీయ నాయకులే కాదు, రేపటి తరాలు కూడా ఆయన ఆదర్శప్రాయుడు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంగా పి సి భాస్కర్రావు ప్రతి ఏటా ఇచ్చే చింతపల్లి నిర్మలాదేవి, చింతపల్లి నారాయణరావు గారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు జీవన సాఫల్య పురస్కారాన్ని కూడా గుమ్మయ్యకి ఎంపిక చేశారన్నమాట. ఆయనకి ఇరవై ఐదు వేల కింద అవార్డు ఇచ్చారు. శాలువాతో జ్ఞాపకంతో సత్కరించారు కూడా. ఆదివాసుల ఆత్మబంధువు ఒకరికి నూలిపోగు అనమాట. ఇతను యాభై సంవత్సరాల నుంచి ఆదివాసీల కోసం పోరాడుతున్నమాట. అలాంటి వ్యక్తి గురించి ఐడిఎఫ్ వీడియో చేయడంలో తప్పులేదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.